హాయ్ అండి, పదే 10 నిమిషాల్లో blouse cutting అస్సలు రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఈ మెథడ్లో. ఇక్కడ ఎల్ స్కేల్ సహాయంతో కింద ఎగుడు దిగుడు ఉంటుంది కదా, ఇది తడిపి ఆరేసాను లైనింగ్, దాన్ని ఇలా ఎల్ స్కేల్ సహాయంతో కింద ఒక లైన్ మార్క్ చేసుకోవాలి ఈ విధంగా అనమాట. నేను ఇక్కడ ఓన్లీ ఆది blouse ప్రకారము జాకెట్ అనేది కట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇది ఇప్పుడు పూర్తిగా రివర్స్ చేసేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా ఉంటుందండి ఈ మెథడ్లో, మీరు కొలుచుకోవాల్సిన పని లేదు. ఒకవేళ మీకు తప్పు అనిపిస్తే బ్లౌజ్కి మెజర్మెంట్స్ చూసుకోవడానికి టేప్ దగ్గర పెట్టుకొని నేను టేప్ కొలతలు కూడా చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఇక్కడ ఒకసారి మీరు వీలుంటే ఐరన్ కూడా చేసేసుకుంటే మీకు ఇంకా ఈజీగా ఉంటుందన్నమాట. నేనైతే ఇలా నీట్గా లైన్ ముడతలు ఏం లేకుండా ఈ విధంగా ప్లేస్ చేస్తున్నాను అనమాట. నెక్ దగ్గర ఇలా ఆర్మ్ హోల్ దగ్గర మొత్తము కూడాను. ఒక్క 10 మినిట్స్ మీది కాదు అనుకుంటే టైం పూర్తిగా అబ్జర్వ్ చేయండి. blouse cutting చాలా ఈజీగా ఉంటుంది. అసలు tailoring రాని వాళ్ళు, blouse cutting రాని వాళ్ళు కూడా ఈజీగా మీరు ఇలా కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఆది blouse ఇలా ప్లేస్ చేసుకోవాలి. మొత్తం రివర్స్ చేసేసి ఇక్కడ ఖర్చులు ఉంటాయి కదా షోల్డర్ దగ్గర, అవి కూడా వాటితో సహా మనం మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను నడుం బెల్ట్కి కొంచెం ఫోల్డ్ చేసి కుడతాం కదా లోపలికి, అందుకని చెప్పి కొంచెం పైకి మార్క్ చేశాను. ఇక్కడ ఆర్మ్ హోల్ కూడా నీట్గా ఎక్కడ తిత్తులు లేకుండా ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఇగో నడుం బెల్ట్కి లోపల కుడతాం కదా, అందుకని కొంచెం హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేశాను. ఇక్కడ నెక్ ప్రకారము హాఫ్ ఇంచ్ యువతలకి మార్క్ చేస్తున్నాను అనమాట. ఈ నెక్ ప్రకారమేను ఒక్క హాఫ్ ఇంచే, ఎంతవరకు మనం స్టిచ్చింగ్ క్లాత్ వదిలిపెడతామో అంతవరకు ఇక్కడ మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, షోల్డర్ అంటే కొంచెం సాగదీయట్లేదు, నేను క్లాత్ సరి చేస్తున్నాను అనమాట. షోల్డర్ ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ షోల్డర్ పాయింట్ ఎక్కడ వరకు ఉంది మార్క్ చేసుకొని ఇక్కడ చూడండి ఎంత ఈజీగా ఉందో. ఈ విధంగా ఈ రౌండ్ ప్రకారం మార్క్ చేసేసుకోవటం అంతేను. ఇగోండి, ఇప్పుడు ప్రతి జాకెట్ జిగ్జాగ్ అయితే చేసేస్తున్నారు. ఈ ఆంటీకి blouse నేనే కుట్టాను, హ్యాండ్తో జిగ్జాగ్ చేసుకున్నారనమాట ఆవిడ, అది చూశానమాట ఇందాక. ఇక్కడ షోల్డర్ దగ్గర ఈ విధంగా ఎంతవరకు ఖర్చుతో సహా మనం ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఆల్రెడీ ఎలాగో కుడతాం కాబట్టి ఇది రివర్స్లో ఉంది కాబట్టి ఖర్చు పాయింట్స్ మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట స్టిచ్ చేస్తే. ఇప్పుడు ఎక్కడ వరకు మనం స్టిచ్ చేసామంటే ఎండింగ్ పాయింట్, స్టిచ్చింగ్ పాయింట్ ఉంటుంది కదా, అది మార్క్ చేసేసుకోవాలి ఈ విధంగా. అంతేనండి, ఇంతే blouse cutting. ఇది కొంచెం హెవీ చెస్ట్ blouse అనమాట, హెవీ బ్లౌజే, పెద్ద సైజ్ బ్లౌజే. ఇదిగోండి, పొడవు 15.5 ఇంచెస్ ఉంది, అంటే హాఫ్ ఇంచ్ కింద ఫోల్డింగ్, పైన హాఫ్ ఇంచ్ కుట్టులోకి వెళ్తుంది, అంటే 14.5 ఇంచెస్ వస్తుంది కరెక్ట్గా.
అలానే చెస్ట్ లూజ్ కూడా 10 ఇంచెస్ దగ్గర దగ్గర ఉందన్నమాట. ఇక్కడ షోల్డర్ చూడండి 6.5 ఇంచెస్ కరెక్ట్గా ఉంది. నెక్ విడ్త్ చూడండి కరెక్ట్గా 3 ఇంచెస్ ఉంది. ఇంకా మిగిలింది షోల్డర్ కదా. ఇప్పుడు కట్ చేసేసుకోవడం. మీకు కొంచెం అర్థమవటం కోసం అని చెప్పి టేప్ మెజర్మెంట్స్ కూడా చూపించాను. మీరే చూసారు కదా, సేమ్ మనం ఆది బ్లౌజ్ ప్రకారమే గీసాము. కరెక్ట్గా మన టేప్ మెజర్మెంట్స్ కూడా అటు ఇటు కాకుండా కరెక్ట్గా ఉందన్నమాట. 3 inches, 6.5 inches, 15.5 inches అలాగా. చెస్ట్ కూడా అంటే కొంచెం టైట్ అయితే వేసాను అనమాట. 10 ఇంచెస్ పెట్టాను, ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచు ఇవతలకు పెట్టాను, ఇవతలకు కుట్టాను అనమాట. అంటే ఆది బ్లౌజ్ ప్రకారము. ఇప్పుడు దీని ప్రకారం కట్ చేసుకున్నాం కదండి. ఇది చాలా చిన్న క్లాత్ అనమాట. ఇది నేను బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ మాత్రమే కట్ చేస్తున్నాను అనమాట ఈ క్లాత్ మీద. ఇప్పుడు ఇటు సైడ్ క్లాత్ తిప్పేసేసి దీన్ని 4 ఫోల్డ్స్ వేసేసి హ్యాండ్స్ కట్ చేసేస్తున్నాను అనమాట. హ్యాండ్స్కి అయితే కరెక్ట్గా ఖర్చుల్లోకి క్లాత్ వేయకుండా కరెక్ట్గా సరిపోయింది. హ్యాండ్స్ కూడా సేమ్ యాజ్ it is ఇప్పుడు ఏ మెథడ్లో కట్ చేశానో అదే మెథడ్లో ఈ విధంగా కట్ చేసేసుకోవటమే. కొంచెం పైకి పెట్టేసేసి ఇక్కడ ఖర్చు పాయింట్ ఉంటుంది కదండి, ఖర్చు పాయింట్ పైకి పెట్టేసేసి దీని ప్రకారం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం క్లాత్ సరిపోలేదు, అందుకే యువతలకి జరిపి కొంచెం ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. నా దగ్గర వేరే క్లాత్ ఉంది, కొంచెం ఇంచుమించు మ్యాచ్ అయ్యేది. సో దాని ప్రకారము నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను అనమాట. దాని మీద ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను. ఇప్పుడు దీని మీద హ్యాండ్స్ కట్ చేసేస్తున్నాను. బొటా బొట్టుగా క్లాత్ ఇచ్చినప్పుడు ఏం చేస్తామండి, మనకి వీలుగా కట్ చేసేసుకొని క్లాత్ వేరే క్లాత్ కుడతానని ఆంటీకి ఆల్రెడీ చెప్పాను అనమాట. దాని మీద కట్ చేసేస్తాను. అందుకని చెప్పి ఇక్కడ వేరే క్లాత్ కుడుతున్నప్పుడు దీనికి జాయింట్లు ఎందుకు, మనకి టైం వేస్ట్ అని చెప్పేసేసి ఇలాగా అడ్డంగా క్లాత్ తిప్పేసేసి ఇప్పుడు ఖర్చుల ప్రకారం ఈ కటింగ్ ప్రకారము మనం మార్క్ చేసేసుకోవటమే. అస్సలు మీరు కొలత వేసుకోవాల్సిన పని లేదు, అక్కడ మెజర్మెంట్స్ తీసుకొని చేయాల్సిన పనే లేదు. చక్కగా నీట్గా ఆది బ్లౌజ్ ప్రకారమే ఆ కటింగ్ ప్రకారమే మనం మార్క్ చేస్తున్నాం అంతేను. ఇప్పుడు స్టిచ్చింగ్ పాయింట్ మార్క్ చేస్తున్నాను, ఖర్చులు ఎంతో మార్క్ చేస్తున్నాను. అలానే ఇక్కడ కూడా స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర మార్క్ చేసేసుకోవాలి, దీని ప్రకారం గీసేసుకోవాలి అంతేనండి. ఒకసారి మీరు ట్రై చేయండి ఈ మెథడ్లో, రాకపోతే నన్ను అడగండి. ఇదిగోండి లోతు కొంచెం హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసేస్తున్నాను. అది ప్రాక్టీస్ మీద వచ్చేస్తుంది లోతు అనేది. ఇప్పుడు దీని ప్రకారము కట్ చేసేసుకోవటమే. సేమ్ యాజ్ it is నేను ఈ మెథడ్లోనే కట్ చేస్తున్నాను. ఆది బ్లౌజ్ ఇస్తే ఏమన్నా మెజర్మెంట్స్ ప్రకారం కుట్టాలి అనుకుంటే టేప్ మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేస్తానన్నమాట బ్లౌజు. అంటే కొంతమంది అసలు బ్లౌజ్ కుట్టించుకునే వాళ్ళు అంటే బాడీ మెజర్మెంట్స్ అంటే కొంచెం లావు అయినా సన్నమైన బాడీ కొలతలు అనేది మారిపోతాయి కదా, అలాంటి వాళ్ళకి టేప్ మెజర్మెంట్ యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను అనమాట. కొంచెం ఇంచుమించు ఇదే క్లాత్ కదండి, ఈ క్లాత్ మీద బ్యాక్ పార్ట్ ఈ విధంగా క్రాస్గా పెట్టేసేసి నేను 2.5 ఇంచెస్ ఫోల్డ్ చేశాను అనమాట. ఇక్కడ 2.5 ఇంచెస్ ఫోల్డ్ చేసి కొంచెం కెమెరా పక్కకి జరిగింది, సెట్ చేస్తాను ఆగండి. 2.5 inches back part fold చేసి దీని మీద క్రాస్గా పెడుతున్నాను అనమాట. బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కూడాను పెట్టేసేసి ఇలా మొత్తము కూడా చుట్టూతూ దీని ప్రకారం గీసేసుకోవాలన్నమాట. చుట్టూతూ ఆర్మ్ హోలు, నెక్ మటుకు ఫ్రంట్ నెక్ ఇక్కడ మనకి హాజ్ బ్లౌజ్ ప్రకారము మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది చాలా పైకే ఉంటాయండి ఈ నెక్స్ ఆంటివి, పెద్ద పెద్ద డీప్ అనేది ఏమి వేసుకోరు బ్యాక్ నెక్ కానీ ఫ్రంట్ నెక్ కానీ. సో దీని ప్రకారము నెక్ మార్క్ చేసేసుకోవాలి. మీకు కనిపిస్తుందా? ఇక్కడ లైట్ కలర్ మీద ఈ చాక్ పీస్ కూడా కనిపించట్లేదు అనుకుంటున్నాను. అంతేను, ఇది దీని ప్రకారం నెక్ మార్క్ చేసేసాను. ఇప్పుడు ఇక్కడ 2.5 ఇంచెస్ మార్క్ చేసాం కదా, 1 ఇంచ్ పైకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ మెయిన్ డాట్స్ ఉంటుంది కదా, మెయిన్ డాట్స్ దగ్గర నుంచి షోల్డర్ మిడ్ పాయింట్ వరకు ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ దీని పొడవు మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇది కొంచెం ఇంకా పైకి ఫోల్డ్ చేసి ఉంది కాబట్టి కొంచెం కిందకి మార్క్ చేశాను నేను. సాగదీయకూడదండి, సేమ్ యాస్టీస్ దాని ప్రకారం ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఇదిగోండి 14.5 ఇంచెస్ ఉంది. ఇది కొంచెం హెవీగానే ఉంది కదా బ్లౌజ్, ఒక హాఫ్ ఇంచ్ పైన మార్క్ పోతుంది, ఇక్కడ హాఫ్ ఇంచ్ కుట్టులోకి వెళ్ళిపోతుంది. 13 ఇంచెస్, 13.5 ఇంచెస్ వస్తుంది కరెక్ట్ సైజ్ అనమాట. ఇటు నుంచి ఇటు 2.5 ఇంచెస్ మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి మెయిన్ డాట్ పొడవు కూడా మార్క్ చేసుకోవాలి. దానికి ముందు ఇక్కడ నుంచి 1 ఇంచ్ పైకి మార్క్ చేస్తున్నానండి. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు అయితే సరిపోతుంది. ఇక్కడ నుంచి 2.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అంటే 1.5, 1.25, 1.25 చెస్ట్ 1.25 వస్తుంది అనమాట. Mid point 2.5 inches mark చేసుకుంటే ఇదిగోండి 1.25కి మిడ్ పాయింట్ ఇక్కడ మార్క్ చేసుకొని పైకి 2.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీని ప్రకారం ఇటు సైడు ఆర్మ్ హోల్ వైపు ఒక లైన్, ఇటు నుంచి ఇటు లైన్ ఒక లైన్ మనం పైకి మార్క్ చేసాం కదా, సరిపోతుంది అనమాట. అంతేను, దీని ప్రకారం మార్క్ చేసేసుకోవాలి. అలానే ఇక్కడ ఆర్మ్ హోల్లో ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఈ విధంగా డౌన్ లోతు తీసుకోవాలి. మనం హ్యాండ్కి లోతు తీసుకోవాలి, అలానే ఆర్మ్ హోల్కి లోతు తీసుకోవాలి. అంతేనండి. దీని ప్రకారం ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకోవటమే. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. దీని ప్రకారం కట్ చేసేసుకోవడమే మార్క్ చేసిన దాని ప్రకారము. బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా కట్ చేస్తే చాలండి, ఫ్రంట్ పార్ట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కొన్ని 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 బ్లౌజులు ఏంటంటే ఫ్రంట్ పార్ట్కి ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర చాలా వెడల్పు అనేది ఉంటుందన్నమాట, గ్యాప్ అనేది. అలాంటి బ్లౌజులు కూడా ఇలా కట్ చేసుకుంటే సెట్ అయిపోద్ది అనమాట.
నాకు అలాంటి బ్లౌజులు వచ్చినాయి అనమాట. అలాంటి బ్లౌజులు కూడా చాలా ఈ మెథడ్లోనే కట్ చేశాను నేను. అప్పుడు కొంచెం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇక్కడ చూడండి, లోతు మెడ పట్టేసి ఉండటానికి ఇక్కడ చిన్న ట్రిక్ అనమాట. ఇక్కడ నెక్ దగ్గర ఒక పావు ఇంచు కట్ చేసామా లేదా అన్నట్టు ఇలా లోతు కట్ చేసుకోవాలి. అలానే నెక్ జారకుండా షోల్డర్ వైపు దగ్గర కూడా ఈ విధంగా కట్ చేయాలన్నమాట. అప్పుడు నెక్ చక్కగా చెస్ట్కి పట్టేసి ఉంటుందన్నమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ ఒకటి కట్ చేసుకోవాలి కదా. ఇందాక బ్లౌజ్ పీస్లో చాలా క్లాత్ మిగిలింది కాబట్టి దాన్ని 4 పీసులు అంటే రెండు రెండు ముక్కల కింద పెట్టేసేసుకొని ఇక్కడ ఆది బ్లౌజ్ ప్రకారము షేప్ బెల్ట్ ఎంత పొడవు ఉంది, ఎంత పొడవు ఉంది, వెడల్పు పొడవు మార్క్ చేసేసుకొని ఈ విధంగా ఖర్చులతో సహా గీసేసుకోవాలన్నమాట. అంతేను. అంటే కొంచెం మనం ఫోల్డ్ చేస్తాం కదా, దానికి కొంచెం ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలన్నమాట. దీని ప్రకారం కట్ చేసేసుకోవాలి. ఇలానే షేప్ బెల్ట్ కూడా కట్ చేసేసాం కాబట్టి ఇంకా బ్లౌజ్, ఇది లైనింగ్ బ్లౌజ్ అండి. నేను స్టిచ్చింగ్ వీడియోలో లైనింగ్ క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసి చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీకు అర్థమైందా లేదా అనేది కామెంట్ చేయండి. Thank you.